ఆ, మీ సమస్యను చెప్పు బ్రదర్ నీ పేరు
నా పేరు ఆకుమల ఆకుమల కాసం ప్రకాశం జిల్లా దొనకొండ మండలం గంగాదేపల్లి గ్రామం రెండు వేల పదకొండులో
ఇవ్వలేదని
అన్న అన్న అన్న.
మా కుటుంబంలో నేను నా మొన్న ఇద్దరం కలిసి నా పేరు మీద లక్ష డిపాజిట్ మా అన్న మీద రెండు లక్షల
పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు
వాయిదా పద్ధతిలో కట్టాము. ఒక నెల రెండు నెలల్లో మా డబ్బులు మాకు తిరిగి వస్తాయన్న సందర్భంలో అగ్రిగోల్డ్ వాళ్ళు బోర్డు తిప్పేశారు. అప్పటి నుంచి పోరాడుతున్నా సరే ఇప్పటివరకు మా డబ్బులు ఎలాంటి ఒక రూపాయి కూడా చెల్లించలేదు.
నిలబెట్టుకోకుండా అగ్రిగోల్డ్ బాధితులను మోసం చేశాడని
ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మాట ఇస్తూనే I mean చెల్లిస్తామన్న వాగ్దానం ఇస్తున్నారు తప్ప అది బై హ్యాండ్ అంటే ఆచరణ అయితే చూడటం లేదు. నేను అడిగేది ఏమనగా ఈఏడి ఏ ఏ ఏ ఆస్తులు అయితే సీజ్ చేశాయో ఇప్పటికి కూడా ఏ ఆస్తులు ఉన్నాయా లేవా?
అగ్రిగోల్డ్ బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని
ఒకవేళ ఉంటే ఎక్కడ అంటే ఈ ఈఏడి దగ్గర ఉన్నాయా, డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉన్నాయా, లేకపోతే ఆ ఆస్తులు ఎవరైనా మళ్ళీ రాజకీయ నేతల ప్రలోభాలతో
తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడుతాం.
కొంచెం కొంచెం.
కాజేశారా ఈ విషయాలు చేసి అతి త్వరలో మా సమస్యను పరిష్కరించి మా డబ్బులు మాకు వచ్చే విధంగా చేయాలని ఈ గవర్నమెంట్ కోరుతున్నాం.